హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు కార్తీక మాసం నెల రోజులు తిథులను బట్టి మనం ఏం పని చేయాలి, ఏ రోజు ఏ దానం చేయాలి, ఎప్పుడు ఏ పూజ చేయాలి, మనం పాటించవలసిన నియమాలు ఏమిటి, ఈ మాసంలో వచ్చే తిథుల విశిష్టత ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకోవచ్చండి. ముందుగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే కార్తీక మాసం నెల రోజులు ఎలా పూజ చేసుకోవాలనేది తెలుసుకోవచ్చు. కార్తీక మాసం నెల రోజులు సింపుల్గా మనకు ఉన్న దాంట్లో ఎలా పూజ చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. ముందుగా తిథుల గురించి తెలుసుకుందాం. ముందుగా కార్తీక మాసం అంటేనే అన్ని మాసాల కన్నా పవిత్రమైన మాసం కార్తీక మాసం. ఈ మాసంలో చేసే స్నానాలు, దానాలు, పూజలు, నోములు, వ్రతాలు ఇలా ఏం చేసినా సరే అత్యంత ఫలితం పొందుతారు. కనీసం ఈ మాసంలో ఒక్క చిన్న ద్వీపం వెలిగించినా సరే చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి, పుణ్యం లభిస్తుంది. అయితే ఈ మాసంలో వచ్చే అన్ని తిథులు అన్ని రోజులు కూడా చాలా విశేషమైనవిగా ఉంటాయి. అయితే ఈ 2025లో ఈ కార్తీక మాసం ఎప్పటి నుండి స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు ఉంటుందంటే 2025 అక్టోబర్ 22 బుధవారం నుండి కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు ఎండ్ అవుతుందంటే నవంబర్ 20 గురువారం కార్తీక మాసం ముగుస్తుంది. 2025 అక్టోబర్ 22 కార్తీక శుద్ధ పాడ్యమి. ఈ రోజు నుండే కార్తీక మాసం స్టార్ట్ అవుతుందండి. ఈరోజు తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేసి దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి నేను చెయ్యదలుచుకున్న కార్తీక వ్రతం నిర్విఘ్నంగా జరిగేటట్లు చూడమని ప్రార్థించి సంకల్పం చేసుకుని ఆకాశ దీపాన్ని దర్శించుకోండి. నెక్స్ట్ డే కార్తీక మాసం రెండవ రోజు అక్టోబర్ 23 గురువారం విదియ తిథి. ఈరోజే భగిని హస్తభోజనం యమతిథిని జరుపుకుంటారు. ఈరోజు సోదరి ఇంటికి వెళ్ళి ఆమె చేతి భోజనం తిని కానుకలు ఇచ్చి వచ్చిన వారికి యమగండం వాటిల్లదని పురాణాలు చెప్తున్నాయి. అలాగే ధనత్రయోదశి రోజున యమద్వీపం పెట్టుకోలేని వారు ఈరోజు పెట్టుకోవచ్చు.
Lavanya Reels, subscribe to Lavanya Reels.
Next Karthika మాసంలో మూడవ రోజు అక్టోబర్ 24 శుక్రవారం తదియ తిథి. ఈరోజు త్రిలోచన గౌరీ వ్రతాన్ని ఆచరిస్తారండి. అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకోవడం వల్ల సౌభాగ్యం సిద్ధిస్తుంది. నెక్స్ట్ కార్తీక మాసంలో నాలుగవ రోజు అక్టోబర్ 25 శనివారం చవితి. దీన్నే కార్తీక శుద్ధ చవితి అంటారు.
ఈరోజు నాగుల చవితి పండుగ జరుపుకుంటారు. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పుట్టలో పాలు పోస్తారు. ఇంకా అక్టోబర్ 26 ఆదివారం పంచమి, దీన్నే నాగపంచమి అంటారు. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకాలు, అర్చనలు చేసుకున్న వారికి నాగదోషాలు అన్నీ తొలగిపోతాయి. ఈరోజు ఆదివారం కాబట్టి త్రినాథ వ్రతాన్ని కూడా ఆచరిస్తారు. ఇంకా అక్టోబర్ 27 సోమవారం షష్ఠీ తిథి. ఈరోజే కార్తీక మాసంలో వచ్చే మొదటి సోమవారం. ఈరోజు శివునికి అభిషేకాలు చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఈరోజు బ్రహ్మచారికి ఎర్ర కండువ దానం చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇంకా అక్టోబర్ 28 సప్తమి తిథి మంగళవారం. ఈరోజు ఎర్రని వస్త్రంలో గోధుమలు పోసి దానం ఇవ్వడం వల్ల ఆయుష్ వృద్ధి చెందుతుంది. నెక్స్ట్ అక్టోబర్ 29 బుధవారం అష్టమి తిథి. ఈరోజు గోవులకు పూజ చేయడం వలన విశేషమైన ఫలితాలు కలుగుతాయి. నెక్స్ట్ అక్టోబర్ 30 గురువారం నవమి తిథి శ్రవణ నక్షత్రంతో కలిసి వస్తుందండి. అందువలన ఈరోజు కోటి సోమవారంగా జరుపుకుంటారు. అందుకే ఈ రోజు నుండి 3 రోజుల పాటు విష్ణు త్రినాథ వ్రతాన్ని ఆచరిస్తారు. నెక్స్ట్ అక్టోబర్ 31 శుక్రవారం దశమి తిథి. ఈ దశమి రోజు రాత్రి నుండే విష్ణు పూజ ప్రారంభిస్తారు. నెక్స్ట్ నవంబర్ 1 శనివారం కార్తీక శుద్ధ ఏకాదశి. ఈ ఏకాదశినే ప్రబోధన ఏకాదశి, బోధన ఏకాదశి, ఉత్థాన ఏకాదశి అని ఇలా ఎన్నో పేర్లతో పిలుస్తారు. ఈరోజే శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొన్నారని అంటారు. ఈరోజే చాతుర్మాసి వ్రతాలు కూడా ముగుస్తాయి. అందుకే ఈరోజు విష్ణు పూజ చేసిన వారికి ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. నెక్స్ట్ నవంబర్ 2 ఆదివారం ద్వాదశి. ఈ ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అని పిలుస్తారు. ఈరోజు ఉసిరి మొక్కకి, తులసి మొక్కకి వివాహం జరిపిస్తారు. ఈ ఉసిరి మొక్క, తులసి మొక్క వద్ద దామోదరుణ్ణి ఉంచి ద్వీపాలు వెలిగించి పూజ చేసిన వారికి సర్వ పాపాలు తొలగిపోయి మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ నవంబర్ 3 రెండవ సోమవారం త్రయోదశి తిథి. శివునికి ఎంతో ఇష్టమైన త్రయోదశి రోజు సోమవారంతో కలిసి రావడం చాలా విశేషం. ఈరోజు శివయ్యకి పూజ చేసిన, అభిషేకాలు నిర్వహించిన, సాలగ్రామాలు దానం చేసిన సర్వ కష్టాలు పోతాయి. నెక్స్ట్ నవంబర్ 4 చతుర్దశి. దీన్నే వైకుంఠ చతుర్దశి అని కూడా అంటారు. ఈ వైకుంఠ చతుర్దశి రోజున విష్ణుమూర్తిని, శివుణ్ణి ఇద్దరిని కలిపి పూజ చేస్తారు. ఈ చతుర్దశి రోజున పాషాణ చతుర్దశి వ్రతాన్ని జరుపుకుంటే చాలా మంచిది. ఇంకా ఈ కార్తీక మాసంలో వచ్చే అత్యంత పుణ్యమైన తిథే పౌర్ణమి తిథి. నవంబర్ 5 బుధవారం పౌర్ణమి వచ్చింది. ఈ మహాపవిత్రమైన రోజు నదీ స్నానాలు చేసి శివాలయం వద్ద జ్వాలాతోరణం దర్శనం చేసుకోవడం వలన, అలాగే 365 వత్తులు వెలిగించడం వలన సర్వ పాపాలు ప్రక్షాళన కాబడతాయి.
నమస్కారం. Subscribe Lavanya Reels.
next November 6 బుధవారం కార్తీక బహుళ పాడ్యమి తిథి.
చూడను.
ఈరోజు ఆకుకూర దానం చేస్తే శుభం జరుగుతుంది. నవంబర్ 7 శుక్రవారం విదియ తిథి. ఈరోజు ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయడం వలన విశేష ఫలితాలు అందిస్తుంది. నెక్స్ట్ నవంబర్ 8 శనివారం తదియ తిథి. ఈరోజు పండితులకి గురువులకి తులసి మాలలు సమర్పించడం వలన పిల్లల్లో తెలివితేటలు వృద్ధి అవుతాయి. నెక్స్ట్ నవంబర్ 9 ఆదివారం చవితి తిథి. ఈరోజు సంకష్టహర చతుర్థి వ్రతాన్ని జరుపుకుంటారు. గణపతికి గరకతో పూజించిన వారికి సంకటాలు అన్నీ తొలగి సకల సంపదలు కలుగుతాయి. అలాగే ఈరోజు ఆరుద్ర నక్షత్రంతో కలిసి వస్తుంది కాబట్టి ఈరోజు శివ పూజ చేసుకున్న చాలా మంచిది. నెక్స్ట్ నవంబర్ 10 సోమవారం పంచమి తిథి. ఈరోజు కార్తీక మాసంలో మూడవ సోమవారం పంచమి తిథి. ఈరోజు శివునికి పూజ చేసి అభిషేకాలు నిర్వహించడం, పశుపక్షాలకి నీళ్లు పెట్టడం, చీమలకి నూకలు చల్లడం, ఆహారం పెట్టడం లాంటివి చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. నెక్స్ట్ నవంబర్ 11 మంగళవారం షష్ఠి తిథి. రెండు తిథులతో ఉందండి. ఒకటి షష్ఠి, రెండవది సప్తమి. మంగళవారం షష్ఠి తిథితో కలిసి రావడం చాలా విశేషమండి. అందుకని ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి వారికి పూజించిన, గ్రామ దేవతలను పూజించిన మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈరోజు సప్తమి తిథి కూడా కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు జిల్లేడు పువ్వులు శివునికి సమర్పించిన సంపదలు వృద్ధి చెందుతాయి. నెక్స్ట్ నవంబర్ 12 అష్టమి తిథి బుధవారం వచ్చిందండి. బుధవారంతో కలిసి వచ్చిన అష్టమిని బుధాష్టమి అంటారండి. ఈరోజు కాలభైరవ అష్టకం చదివి గారెలతో మాల వేసి కాలభైరవునికి వేస్తే, అంటే కుక్కలకి సమర్పించడం వలన ధనప్రాప్తి కలుగుతుంది. నెక్స్ట్ నవంబర్ 13 గురువారం నవమి తిథి. ఈరోజు వెండి లేదా రాగి చెంబులలో నీళ్లు పోసి పండితులకు దానమిస్తే పితృదేవతలు తరిస్తారు. నెక్స్ట్ నవంబర్ 14 శుక్రవారం దశమి తిథి. ఈరోజు అన్నదానం చేసిన వారికి విష్ణుమూర్తి అనుగ్రహం, వారు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. నెక్స్ట్ నవంబర్ 15 శనివారం ఏకాదశి తిథి. ఈరోజు విష్ణు ఆలయాల్లో దీపారాధన చేసి పురాణ శ్రవణం పఠనం, చేసిన వారికి విశేష ఫలితం కలుగుతుందండి. నెక్స్ట్ నవంబర్ 16th ఆదివారం ద్వాదశి తిథి. ఈరోజు అన్నదానం చేయడం వలన, స్వయంపాక దానం చేయడం వలన మనం చేసిన దోషాలన్నీ తొలగిపోతాయి, శుభాలు చేకూరుతాయి. నెక్స్ట్ నవంబర్ 17th నాలుగవ సోమవారం త్రయోదశి తిథి. ఈరోజు నవగ్రహారాధన చేయడం వలన గ్రహ దోషాలు తొలగిపోతాయి. ఈ త్రయోదశి నవంబర్ 18న కూడా ఉంటుందండి. ఈరోజు శివునికి ఎంతో ఇష్టమైన మాస శివరాత్రి పూజలు జరుపుకుంటారు. నెక్స్ట్ నవంబర్ 19th బుధవారం చతుర్దశి తిథి. దీన్నే కృష్ణం గారి చతుర్దశి అని కూడా అంటారు. ఈరోజు శివునికి అర్చన చేసిన వారికి, అభిషేకాలు చేసిన వారికి అపమృత్యు దోషాలు, గ్రహ బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా కార్తీక మాసం చివరి రోజు నవంబర్ 20th అమావాస్య తిథి. ఈ అమావాస్యనే కార్తీక అమావాస్య అంటారు. ఈరోజు పితృదేవతల పేరు మీద అన్నదానం చేసిన లేదా ఉప్పు పప్పులతో కూడిన సమస్త సామాగ్రిని దానం చేసిన పెద్దలకు నరక బాధలు తొలగి స్వర్గ సుఖాలు కలుగుతాయి. ఈ రోజుతో కార్తీక మాసం ముగుస్తుందండి. ఈ విధంగా ఈ కార్తీక మాసం నెల రోజులు భక్తి శ్రద్ధలతో ఆ స్వామివారిని ఎవరైతే పూజిస్తారో వారికి తప్పకుండా మోక్షం లభిస్తుంది. సర్వ పాపాలు నశిస్తాయి. ఆ శివుని ఆశీర్వాదం లభిస్తుంది. ఇదే ఈ కార్తీక మాసంలో వచ్చే తిథులు, వాటి ప్రత్యేకతలు, నియమాలు. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ బటన్ ప్రెస్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో చూశాక మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ పెట్టండి.